6:30 పెట్టు. పలుకవే వీణా తీయని గీతికా, నాలో దాగే నవభావముల. పలుకవే వీణా తీయని గీతిక, పలుకవే వీణా తీయని గీతిక, నాలో దాగే నవభావముల, నాలో దాగే నవభావముల, పలుకవే వీణా. అందమైన బృందావనములో మరులు గొలిపే మనయాదిలో, అందమైన బృందావనములో మరులు గొలిపే ఏడే ఏడే కృష్ణ మురారి, ఏడే ఏడే కృష్ణ మురారి, తనువు మనసు ఆతనిదేనని, తనువు మనసు ఆతనిదే నాగే నవభావముల పలుకవే వీణ తీయని. కటనేసేయండి. మమతల పందిరి పరచితి నీకై, మాధవిలతనై పూచితి నీకై. ఆ మమతల పందిరి పరచితి నీకై, మాధవిలతనై. వేణువులోదే శ్యామ సోదరుని, వేణువులోదే శ్యామ సోదరుని కౌగిట చేరిన బ్రతుకే ధన్యము, కౌగిట చేరని బ్రతుకెందున తాయే నవభావముల పలుకవే వీణ తీయని గీతికా. ఆహా.
కొడక పళ్ళు రాలిపోతే ఈడ్చేసిన ముండా కొడక, దగులు బాజీ ముండా కొడక, తప్పుడు ముండా కొడక, చిచ్చి చిచ్చి చిచ్చి, వీడెవడా నన్ను చూచి కన్ను కొడుతున్నాడు ముండా కొడుకు?
ఎవరే వాడు?
ఏమోనమ్మా, నేను ఇలా వస్తూ ఉంటే చింతామణి చిరు చక్రమే బర్రంటున్నాడే ముండా కొడుకు. కాళ్ళు ఎరక్కొడతా ముండా కొడక. వాడి వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నన్ను చూచి కన్ను కొడతాడేమిటే ముండా కొడుకు?
అమ్మా, వాడితో నీకేమిటే పని?
ఏమ్మా రౌడీలా?
వాడు రౌడీలట. అవునమ్మా.
ఇంతకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందినో కూడా నా మంచం కోళ్ళ కట్టవలు పారేశాను. తెలిసిందా నా సంగతి?
అబ్బో
ఉండబడేస్తే ఉండమన్న చోట ఉండరే ముండా కొడుకులు. ఉండ నరగనక వేశామంటే మనం చెప్పిన చోట టక్కును బీసుపడి ఉంటారు. అమ్మా, అది సరేగాని ఇక్కడ నీవేం చేస్తున్నావే?
అమ్మా, ఏమున్నదమ్మా, ఆ శ్రీకృష్ణ భగవాను తలుచుకుంటూ నాట్యం చేస్తున్నానమ్మా.
నా తల్లి, నా తల్లి, శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానం చేసుకుంటూ నువ్వు నాట్యం చేస్తున్నావా?
అవునమ్మా.
ఆటలు ఆడుకుంటున్నావా?
అవునమ్మా, పాడుకుంటున్నాను.
పాటలు పాడుకుంటున్నావా? అస్తమానం కృష్ణారామ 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 అని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు కడుపులోకి ఇంత ముద్ద.
అదేమిటే?
ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఇంత నాటుకున్నదేమ్మా.
ఏమాటమ్మా?
ఆ పుచ్చు పురుగు మొండా కొడుకుని, ఆ అక్కుపక్షిగాణ్ణి, ఇంకెవరే ఆ భవానీ శంకరంగాడిని ఎంతటితో ఈడ్చి పారేమని నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా.
ఎవరే? ఎవరే? అమ్మా చూడవే, అంత సొమ్ము పెట్టిన వారిని ఇంతలోనే ఎవరికి కొట్టలేక చూచుతున్నానమ్మా.
ఎంత పెట్టాడమ్మా?
ఎంత పెట్టాడా చెప్పుచున్నాను వినమ్మా. వగలును వలపును వర్షించే కళ్యాణి తొలినాట తిరగని పెచ్చయ్య కాచనాను.
వచ్చిన నెలలోనే మత్తుకు మేర లాజచి మన్యముల మించినాను. బనసరాలకై పట్ట పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను. తినబెచ్చములకని తినుబాటములకని పెళ్ళామునగలు మార్పించినాను. అండి బగలను తోబే అమ్మా, అండి బగలను తోబే ఎన్నరే మాతే ఎట్టులోతలోని ఏగుమందు అతడు సురన్నా. అతడు సురన్నా. అతని కడుగున అమ్మా, అతని కడుగున ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ
పెట్టాడు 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 అంటావు. ఏమిటో వాడి పెండాకూడు మనకు పెట్టింది. కొంపలమ్మనప్పుడు కొంత పెట్టాడు, భూములు అమ్మనప్పుడు పూర్తిగా పెట్టాడు అని ఎంత పెట్టాడు అంత పెట్టాడు అని ఎంతసేపు వాడి పెట్టింది చెప్తావు. కానీ ఒక్క ముండా కొడుక్కి ఎంత మందు పెట్టావని నాకు ఎన్నడైనా చెప్పావమ్మా అసలు?
అదేమిటచ్చి పాడు, ఏమిటా మందు?
మందంటే తప్పు అనుకుంటున్నావా?
ఏమిటో
పిచ్చి పిల్ల, తప్పు గిప్పంటే చెప్పు చేతికి వస్తుంది, తప్పేమిటే తప్పు?
అమ్మ బాబాయ్.
సానితనం అంటే అలా చేస్తారా అమ్మా? నేను చెప్తాను విని నేర్చుకో అమ్మా.
చెప్పవే
విత్తమున్నంత వరకు అమ్మా, విత్తమున్నంత వరకు వీటిని మనము కోరి నెత్తిపై ఎక్కించుకొనగ వలయు.
అమ్మ. విత్తమంటే
విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కనంపోలే ఛీ పో బయటకు నెట్ట వలయు. సానితనం అంటే ఎలా చేస్తారు కానీ ఇదేమిటమ్మా నా చట్టుబండతనము?
అమ్మా అది కుక్క అన్నావు, ఏ కుక్క?
అమ్మా గజ్జి కుక్కే.
అమ్మా చూడవే, నీ కాలంలో ఇలాగ చేసావటే నువ్వు.
ఇప్పుడు అవన్నీ ఎందుకులే అమ్మా. అమ్మా నేను సానితనము చేస్తున్న రోజుల్లో ఈ రాజుపాలెంలో ఒక్క మగాడైనా పెళ్ళంతో కాపురం చేసేవాడమ్మా అసలు? ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు ఈ ఊరు పెద్దలంతా ఎప్పుడు మన ఇంటికి వస్తూ పోతూ ఉండేవారే. అది నువ్వు కాక కడులోపి అయినను కరగించి క్షణములో కొసరి వందలు వేలు గుంజినాను. పులి
ఏంటి
అమ్మా ఏమైందా?
అమ్మా పూలమ్మా?
పులంటే భయపడ్డావా?
అవునే.
పులంటే ఆ పులి కాదే, ఎట్లా బ్రతుకుతావే పిచ్చి పిల్ల.
మరి కేపులే?
పులంటే ఆ పులి కాదమ్మా.
మరి కేపులే?
ఒకప్పుడు మన ఇంటికి వచ్చేవారు పులిలాగా ఉండేవాడు మహానుభావుడు గరిక ముక్కల గంగయ్యాచారి గారని. అంతెత్తు మనిషి, ఇంత పెద్ద ఛాతి, బుర్రమీసాలు, కిర్రు చెప్పులు వేసుకొని మన వీధిన కర్రు కిర్రు కర్రు కిర్రు కర్రు కిర్రు అని నడిచి వస్తుంటే పెద్ద పులి వచ్చినట్టుండేది. అంతేకాకుండా ఆయనకి ఇంకో ప్రత్యేకత కూడా ఉండేదిలే అమ్మా.
ఏమిటో ఆ ప్రత్యేకత?
అమ్మో అది మాత్రం నన్ను అడగబాకవే, తల్లి బిడ్డలు చెప్పుకునే విషయాలు కాదమ్మా ఇవి.
అమ్మమ్మమ్మ చెప్పవే. ఏమ్మా?
ఏమీ లేదమ్మా, సంతకాడ వాటేసుకుంటే తెల్లవార్లు విడిచిపెట్టేవాడు కాదు ముండా కొడుకు.
ఛీ,
అందుకని ఆ ముండా కొడుకుని పులితో పోల్చానమ్మా. పులంటే అడవుల్లో తిరిగే పులి అనుకున్నావా తల్లి?
మరి ఇంకే పులే?
పులి వంటి వాడైనా పూటలో తను గావించి వాకిట కట్టినాను, పరమ నైష్టికుడైనా పడదీసి నోటను ఎంగిలి పెట్టి తినిపించినాను. ఏమైంది? ఏమైందమ్మా?
అయినా నీ ఎంగిలు ఎవరు తింటారే?
అయ్యో, అప్పట్లో నా ఎంగిలికి ఎంత డిమాండ్ ఉండేది. శ్రీహరి ఎంగిలి అంటే చక్కెర పొంగల్ తిన్నట్టు తినేవాళ్ళే ఆ రోజుల్లో. అంత డిమాండ్ ఉండేదమ్మా ఆ రోజుల్లో. అమ్మా, పాపం గిప్పమంటే మన దీపమార్ చక్కబోతుంది. పాపం ఏమిటే పాపము. అమ్మ, మనం కాశీ వెళ్ళి తీర్థం పట్టుకొచ్చి పోసినా వాళ్ళకు రుచించదే.
అమ్మా,
మనం ఇంత బందర్ మిఠాయి లడ్డూని కొరికి వాడి నోటుకు అందిస్తే బొక్కు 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 అని తినేయడు. అటువంటి వారికి అలా చేస్తే పాపమేమీ లేదమ్మా.
అలాగా అమ్మా, ఈ విధంగా చూస్తే నువ్వు చాలా వరకు సంపాదించావన్నమాటే.
అమ్మా
అమ్మా, అయితే నేను ఒక మాట అడుగుతానే.
అడగమ్మా.
నేను అడుగుతాను, మరి నువ్వేమనుకోకూడదు, ఒట్టేస్తే చెప్తా.
నేనేమి అనుకోని అడగవే.
అమ్మా, మరి నేను పెద్దదారనగసరికి మన ఇంట పూచిక పుల్లైనను లేదు కదా. మరి నేను అంత గడించాను, ఇంత సంపాదించాను, అంత సంపాదించాను అంటే మరి ఏం చేసావే సంపాదించిందంతా?
అది కూడా అడిగేసావా అమ్మా?
అడగొద్దా మరి?
అదొక్కటేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏంటది?
ఒకప్పుడు మన ఇంటికి ఒక పిసిని కొట్టు ముండా కొడుకు వచ్చేవాడే.
ఎవరే వాడు?
వంకాయల వెంకట్రామయ్య గారని.
వంకాయలా?
వెంకట్రామయ్య గారే.
అమ్మ బాబోయ్,
తెల్లవార్లు గుసగుస
అమ్మ ఎంతసేపు గుసగుస?
లాడుతూ ఉండేవాడు. కానీ ఒక్క రూపాయి తీసి జేబులో నుంచి బయటకు ఇచ్చేవాడు కాదమ్మా. అమ్మా, ఆయన దగ్గర నుంచి డబ్బు లాక్కున్నటకై కాస్త త్రాగుడు నేర్పాల్సి వచ్చినది.
అప్పుడే నేర్పించావటే త్రాగుడు.
త్రాగుడు అమ్మా, ఆయనకి నేర్పటం కోసం నేను కూడా కాస్త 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 తాగేదాన్ని.
నువ్వు త్రాగావా?
మరి నేనేం చేయని, నేను త్రాగకపోతే ఆయన త్రాగేవాడు కాదు.
అయ్యో,
నాకు ఎక్కకపోతే ఆయనకి ఎక్కేది కూడా కాదు.
అసలు ఎక్కదు కదా పాపం.
కైఫు. అందుకని మేమిద్దరం ఇంతంత సారాయి బుడ్లు ఎదురెదురు పెట్టుకొని, అమ్మా నువ్వేసుకో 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 నువ్వేసుకో
ఎంతసేపు వేసుకుంటారే
అంటూ వేసుకునేవాళ్ళం. తెల్లవార్లు వేసుకునేవాళ్ళం. అదేనే సారాయి బుడ్లు ఖాళీ అయిపోయే వరకు వేసుకుంటూ ఉండేవాళ్ళం.
అయ్యో
అందుకని సంపాదించిందంతా సారాయి తిత్తులకే సమర్పించా.
అలాగా అమ్మా, వయసులో ఎంత గడించినను వార్ధక్యం వచ్చేసరికి మన ఇంట కూడు గుడ్డ ఉండరాదని మన కులమునకు అదేదో శాపం ఉన్నది కదా.
ఎవరు అంత మాట? పుష్ప, మల్లిక, మందార, మకరంద కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారే మాయిదారి ముండలు. అమ్మ, అవి మనమంటే గిట్టని వారు చెప్పే మాటలే. పూర్వపు విటులైతే వయసు మళ్ళిన వారకాంతలను వాడిన పొలవలే మూచూచుడు వారు కాదమ్మా.
మరి ఇప్పటి వారే?
అయ్యో, ఇప్పటి వారా అమ్మా, వీళ్ళకి వారకాంతే కానక్కర్లా, వృద్ధకాంత కనపడినా ఎగాదిగా చుట్టం బట్టలు తెచ్చుకోవటం. అమ్మా, అది కాక ఈ మధ్య ఒక క్రొత్త రకం బృందం వచ్చింది.
అమ్మా, ఏమిటే అది?
అదేనమ్మా, కాలేజీలో చదువుకునే వాళ్ళ మీరేదో అంటారు.
ఏంటి స్టూడెంట్సా?
ఆ స్టూడెంట్స్, కాలేజీ స్టూడెంట్స్. ఆ ముండా కొడుకులు చక్కగా సంతకాన్ని నవ్వుకుంటూ వస్తారు.
వచ్చి
తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు ఆ దొడ్లో పెట్టిన సబ్బు ముక్కలు చెంబులు కూడా ఎత్తుకుపోతున్నారే.
ఏం చేస్తారు?
ఈ రోజుల్లో శాపాలు పాపాలు ఏమిటమ్మా? అమ్మా అది సరే కానీ ఈ ముండా కొడుకు ఎడి పుట్టకు కనిపించలేదు.
ఎవరే వాడు?
ఆ ఇడిచేసిన ముండా కొడుకే.
ఎవరో ఇడిచేస్తున్నాడు?
ఇంకెవరమ్మా, మీ భవానీ శంకరం గాడు.
అమ్మా మీ అల్లుడు గారే.
అల్లుడు గారా?
ఆయనని అంత లేసి మాటలనకే.
అల్లుడు గారు వాడు ఆరిపోయి 6 మాసాలయ్యింది.
అవును,
నా లంగాలు చించి లాల్చీలు కుట్టించుకుంటున్నాడు ముండా కొడుకు. వాడి దగ్గరే ఉంది కొబ్బరి పీసు కొట్టాము.
ఎంత కాదన్నా ఆయన మీ అల్లుడు. ఎలా పడితే అలా మాట్లాడకండి.
అసలు అసలు ఈ ఊళ్ళో వాడికి అప్పిచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఏమ్మా పాపం నన్ను అడిగితే నేను ఇచ్చుండేదాన్ని కదా, అప్పు కాదు.
అమ్మా వాడు ఆరిపోయాడే, ఇంకా వాడి మాటలు ఎందుకే నీకు? అమ్మా ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా?
అమ్మా ఏం జరిగిందమ్మా?
భవానీ శంకరం పని అయిపోయిందని తెలుసుకొని మన రాజుపాలెంలో పెద్దలందరూ కలిసి భవానీ శంకరాన్ని తీసుకెళ్ళి మన సొసైటీ బ్యాంకీలో మంచి లోన్ ఇప్పించారే. లోను ఏమి లోనో తెలుసా?
లోనే డబ్బులా?
సైకిళ్ల లోన్ ఇప్పించారమ్మా, సైకిళ్ల లోన్ ఇప్పించారు, బ్రతుకుతాడు కదా అని.
ఆహా.
ఆ సైకిళ్ళు తీసుకెళ్ళి ఆ సెంటర్లో ఓపెన్ చేశాడు. ఓపెనింగ్ చేసిన గంటకు అప్పులోళ్ళు వచ్చి తలా ఒక్క సైకిల్ ఎత్తుకుపోయారు.
అమ్మా మరి ఇంకేం మిగిలిందే?
మిగలవపోవటం ఏమిటి? నీకు నాకు పనికొచ్చేది బారు వస్తువు ఒకటి మిగిలింది ఆయనకి.
ఏంటది?
గాలి కొడతారు చూడు, పంపు.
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 పంపెందుకే మనకి?
పిచ్చి పిల్ల, అసలు పనంతా పంపుతోనే కదే. పంపు ఏం చేసుకోవటం ఏమిటి? డబ్బులు అడిగినప్పుడల్లా నీ కాసేపు నా కాసేపు, నాకు కాసేపు గాలి కొడతాడు. ఏమండి భవానీ శంకరం గారు, భవానీ శంకరం గారు, డబ్బులుంటే రండి, లేకపోతే రావద్దు అని చెప్తావా?
రండి, పోతుంది చెప్తాగా, బాగా చెప్తా.
అమ్మ లోపల నాకు పనుంది, వెళ్ళి నేను చూసుకొని రానా? అయ్యో నా కింద పని చూసుకొని వస్తాను.
ఆహా విరిసినది వసంతగాను వలపుల పల్లవిగా, విరిసినది వసంతగాను వలపుల పల్లవిగా, మనసే వయసే మకరందమై అదేదో మాయ చేసినది, విరిసినది వసంతగాను వలపుల పల్లవిగా.
చుమ్మతి రాగం రతి వేదం జత కోరే భ్రమర రాగం. మోహం ఒక దాహం రాచిలక పాడగా రాయల్తాడగా వసంతుడే రసికాతుడే దరిచేరి మెల్లగా విరిసినదే వసంతగాను వలపుల పల్లవిగా విరిసినదే వసంతగాను వలపుల పల్లవి.